పదవనో లేకపోతే మెంబర్గా అయినంత మాత్రం ఏదో చిన్న పదవని మాత్రం మీరు అనుకోబాకండి. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణగా శివదత్ ఉన్నాడు, ఎక్కడున్నాడు? శివదత్ ఉన్నాడు. శివదత్ మన రాష్ట్ర కార్యదర్శి, కానీ ఆయన కమిటీలో కేవలం ఒక సభ్యుడిగా ఉన్నాడు. సో మిమ్మల్ని అందరూ నేను కోరేది ఏంటంటే, అది ఆలోచించి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం మన బాధ్యతలు అప్పగించుకుని చక్కటి వెసులుబాటుతోటి సమన్వయతోటి ఈ కమిటీని మనం ముందుకు తీసుకెళ్తే మీకు బాధ్యత అప్పచెప్పచ్చని ఒక ప్రయత్నం. దీని వెనక ఇంక వేరేదేం లేదు. కానీ డెడికేటెడ్ మన జన సైనికులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి రక్షణగా నిలబడాలి, సభ విజయం కోసం మా వంతు మేము కృషి చేయాలని చాలామంది ఒక తపనతోటి ముందుకు వస్తున్నప్పుడు ఒక స్ట్రక్చర్ తీసుకొచ్చి మనం ప్రతి నియోజకవర్గంలో, ప్రతి సభలో, వారాహి యాత్ర జరుగుతున్న ప్రతి ప్రాంతంలో కూడా శివదత్తు వాళ్ళ టీము చాలా బాగా, వాలంటీర్ వ్యవస్థ చాలా బాగా చేయగలిగారు. సో ఈ ఆలోచనతోటి మనం ఈ జోనల్ కమిటీస్ మనం ఏర్పాటు చేసుకున్నాం. 2024 ఎలక్షన్లో మీ ద్వారా.